ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో ఏమిటంటే, ఈరోజు ఎంతో శక్తివంతమైన శివయ్యను తాకి శివయ్య ఆశీర్వాదం పొంది వినాలనుకుంటున్న శుభవార్తను చక్కగా విను అని మన బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే తీసుకువచ్చారండి. సందేశం ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. ఈరోజు శివయ్యను తాకి ఆశీర్వాదం తీసుకో, అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందబోతుంది. ఇలా ఎందుకు చెప్తున్నానో నువ్వు మనస్ఫూర్తిగా నీ మనసు అదుపులో ఉంచుకొని నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించు. ఎప్పుడూ కూడా శుభవార్తలని చెబుతూ ఉంటారు బాబా. మాకు ఒక శుభవార్త కూడా మేము వినడం లేదు. ఇంకా ధనం అంటారా, మేము ఎప్పుడూ కూడా అంత ధనమైన అంత అధికమైన ధనాన్ని ఎప్పుడూ కూడా మేము తీసుకోలేదు. మాకు మీరు ఆశలు పెట్టి మా జీవితాన్ని ఇలా మలుపు తిప్పకండి. మాకు అన్నీ తెలుసు. మేము అనుభవిస్తున్న బాధ, కష్టం ఇవన్నీ కూడా చూస్తున్నప్పటికీ మీరు మాకు శుభవార్త అంటారు, అలాగే అధిక మొత్తంలో ధనం అంటారు, ఇంకా బంగారం అంటారు. కానీ ఇలాంటి జీవితాన్ని మేము గడుపుతున్నామని మీకు కొంచెం కూడా మా మా మీద బాధ అనేదే లేదు కదా. మాపై జాలి, కరుణ, దయ ఇవన్నీ ఉంటే మీరు మా కష్టాలను ఇలా చూస్తూ ఉంటారని, మీకెప్పుడూ కూడా సహాయం అందించాలని మీరు నన్ను ప్ర ప్రశ్నిస్తూ ఉంటారు. నేను చెప్పినటువంటి, మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నలకి నా సమాధానం మీరు తప్పకుండా వినాలి. నేను నీకు సహాయాన్ని అందించబోతున్నాను. ఏ ధనం లేదని నిన్ను హేళన చేశారో, ఏ ధనం లేదని నిన్ను నీ కుటుంబాన్ని అవమానించారో, ఏ ధనం లేక నువ్వు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నావో, ఏ ధనమైతే లేక నీవు ఇబ్బందిక ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ ఉన్నావో, ఎటూ కదలలేనటువంటి పరిస్థితుల్లో నీవు నీ ఈ బిడ్డలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా నువ్వు సమర్ సమకూర్చుకోలేని సమకూర్చుకోలేని నీకు నువ్వే అసహించుకుంటూ బాధపడుతూ ఉన్నావో, ఆ ధనాన్ని, ఆ ధన సహాయాన్ని ఈరోజు నేను నీకు అందించబోతున్నాను. బాధపడొద్దు. నీ హృదయానికి అయినటువంటి గాయాలతో పోలిస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూ ఉన్నవారు ఎంతోమంది నిన్ను గాయపరుస్తూ ఉన్నారు. అయినా వారు గాయపరిస్తే మాత్రం ఏమైంది? నీ హృదయానికి పెద్ద గాయం అయిపోయిందిగా. ఇక నీవేమీ దిగులు చెందని అవసరం లేదు. చూడమ్మా, నువ్వు ఎన్నో ఓర్పు సహనాలను కలిగి ఉన్నావు కాబట్టి ఇంత గట్టిగా దృఢంగా ఉండగలిగావు. మాటలు చెప్పినవన్నీ కొన్ని, చేతులు చూపించినవి కొన్ని, అలాగే స్వార్థం వేటికి నువ్వు గురై గురైపోతున్నావు. అలాగే రాళ్ల దెబ్బ రాళ్ల దెబ్బలకు కొన్ని, నిందలు వేసినవి కొన్ని, నిర్లక్ష్యం కాటుకు కొన్ని, చూపుల దాడికి కొన్ని, మౌనం వేడికి కొన్ని, ఏకాంతం రాల్చినవి, ఇవన్నీ ఇవన్నీ కూడా ఏనాడు కూడా నీకు మానవి మాననివి. ఈ విధంగా పెద్ద గాయాలే అయినాయి. నీకు అన్నీ తెలుసు. ఎంతమంది నిన్ను స్వార్థంతో ఎన్నో రకాలుగా మోసం చేసినప్పటికీ చిరునవ్వుతో వారికి ఏదీ కాకూడదు బాబా, నా మంచి మనసుకు నువ్వు తోడుగా ఉంటే చాలు, నువ్వు నన్ను నువ్వు చూసుకుంటే చాలు, నాకు అండగా నువ్వు ఉంటే చాలు అని అన్నావే కానీ నిన్ను బాధ పెట్టిన వారిని కానీ, నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారిని కానీ, లేదంటే నీపై నిందలు మోపిన వారిని కానీ, లేదంటే నిన్ను నిర్లక్ష్యంగా చూసి వారిని ఎప్ వారిని కానీ ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా నువ్వు ఏ హృదయానికి అంత గాయపరిచినా కానీ ఎవరినై ఎవరినైతే నువ్వు బాధ పెట్టలేదు, నీ మనసుతో కానీ చేష్టలతో కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. నిజంగా ఎంత మంచి మనసు నీది, ఇలాంటి వారు కూడా ఈ రోజుల్లో ఉంటారా చెప్పు అనే విధంగా నీవు ఈ ప్రవర్తనలో ఉంటుంది. ఒక్కొక్కసారి నీవు నా భక్తురాలు భక్తుడైనందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంటుంది. చూడు, కొత్త పరిచయాల వలన నీ పరిస్థితులు మార్చుకో, నీ యొక్క ప్రవర్తన మాత్రం ఎప్పుడూ మార్చుకోవద్దు. కొంతమంది నిన్ను ఆశయంగా ఆశ్రయంగా చే తీసుకొని కేవలం వారి ఏవో కొన్ని పనులు లేదంటే ఆదాయాన్ని కొంత నీ నుండి అంటే తీసుకున్నటువంటి జ్ఞానాన్ని పొంది ఇప్పుడు కాస్త ధనాన్ని సంపాదిస్తూ నిన్ను హేళనగా చూస్తూ ఉండవచ్చు. అలాగే నిన్ను అలాగే నీ మాటలను పూర్తిగా అసలు అవాయిడ్ చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం ఏమీ పట్టించుకోవద్దు. వారిని చూసి చిరునవ్వుతో నవ్వుకో, ఎందుకంటే అదంతా నీ ద్వారా వారికి వచ్చిందే కాబట్టి వారిని చూసి నువ్వు గర్వంగా ఉండాలి. నీ జ్ఞానంతో వారు ఈరోజు రూపాయి సంపాదించుకునేటువంటి అది కేవలం నువ్వు వారికి పెట్టినటువంటి భిక్షగా భావించు. కాబట్టి వారికంటే నీవే ఎక్కువ రెట్లు గర్వంగా తలెత్తుకొని నిలబడాలి. వారికి దారి చూపించినటువంటి అమృతమూర్తివి నీవే కాబట్టి ఆ యొక్క ప్రశంసల వర్షం వారికి దక్కినా కానీ అదంతా కూడా నీకు దక్కినట్లే. చూడు, మనం చెప్పేను చెప్పేటువంటి మంచిని కూడా చెడుగా తలిచేవాన్ని మంచి చెప్పి శత్రువులుగా మారటం కన్నా ఎంత మౌనంగా ఉంటామో ఈ లోకంలో మనకు అంత మంచి గౌరవం అనే అలాగే కొన్ని ఉన్నతమైనటువంటి స్థానాలు దక్కుతాయి. నువ్వు ఎంత మంచి చెప్పినా కూడా ఎదుటివారు నిన్ను నిన్ను చూడు, నిన్ను ఏ విధంగా చెడుగా తలిచారో వారి కోసం మంచి కోసం నువ్వు కేవలం ఒక ఆట బొమ్మలాగా మార్చుకున్నావు. నిన్ను మార్చేశారు చూడమ్మా. ఇక్కడి నుండైనా తెలుసుకొని ఎవరి ద్వారా ఎప్పుడూ కూడా ఎవరినైనా నీ దగ్గరకు వచ్చినా అంటే సహాయం కోసం వచ్చినా కూడా నిజంగా వారు నీ దగ్గరకు సహాయం కోసం వచ్చినా కూడా ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో. ఆ తర్వాత అప్పుడు సహాయాన్ని నీకు అంటే అది అందివు. ఎవరు తమ తలరాతను తమ అదృష్టంగా భావిస్తారో వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు అనుకూలంగా ఉంటాడు. ఎవరినైతే తమ యొక్క తలరాతను దురదృష్టంగా భావిస్తూ ఉంటారో వారికి ఎప్పుడూ కూడా అన్నీ వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎప్పుడూ ధనం లేదని, లేదంటే ఈ సమస్యల వలన కోరికలు లేవనో ఇవన్నీ కూడా అసలు పట్టించుకోలేదు. అంతా నా అదృష్టం, అంతా నా తలరాత, ఎలా రాస్తే అలా జరుగుతుంది అనుకున్నావు. ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ మైండ్లో ఉన్నావు. కాబట్టి ఈరోజు నీకు అధిక మొత్తంలో ధనలాభంలో నేను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే ఈ ఈ ఎప్పుడూ కూడా ఊదిని ధరిస్తూ ఉండు. అంటే ఊదిని ఎప్పుడూ కూడా నీ నుదుటిన పెట్టుకుంటూ ఉండు. నీ బాధను అర్థం చేసుకొని స్వయంగా కదలి నీ వద్దకు నేనే రాబోతున్నాను. ఆ శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉండి తప్పకుండా అధిక మొత్తంలో ధనం వస్తుంది. భగవంతుణ్ణి తెగ ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అడిగినవి రాకుంటే రాలేదని, ఇవ్వలేదని భగవంతుణ్ణి తెగ నిందించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా నన్ను నిందించలేదు. నీకు నేను అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు కావాలి, కానీ ఇది కావాలి అని నాకు ఎప్పుడు ఎప్పుడు కూడా నువ్వు అడగలేదు. అలాగే ఏది నీ స్వార్థం కోసం నువ్వు ప్రార్థించలేదు. అలాగే నేను ఎప్పుడు నీకు అనుకూలంగా, అలాగే నువ్వు అడిగినవి ఇవ్వలేదని నాపై ఎప్పుడూ నిందలు వేయలేదు. కానీ నువ్వు చేసినటువంటి కర్మల తాలూకా ఏది ప్రాప్తమో, ఎంతవరకు నీ సొంతమో అవన్నీ కూడా సమయానుకూలంగా నీ జీవితంలోకి వచ్చాయి అని చెప్పి భావించావు. చేస్తున్నటువంటి కర్మలను బట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు దక్కుతాయని మర్చిపోకుండా జ్ఞాపకంతో ప్రతిరోజు కూడా మౌనంతో ఓర్పుతో అన్నీ భరిస్తూ వచ్చినందుకు నిజంగా నేను కృతజ్ఞతలు చెబుతున్నాను. నీలాంటి వారు ఈ లోకంలో చాలా తక్కువగా ఉంటారు. ఈ సమాజంలో నీ నుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అవన్నీ నీలో చాలా పుష్కలంగా ఉన్నాయి. చూడమ్మా, కొన్ని విన్న వినపడినట్లుగా, కొన్ని చూసినా కనపడినట్లుగా ఉండు. సమయం ఎప్పుడు నీదే కానప్పుడు క్షమ్యామనము చాలా ముఖ్యం. కాస్త నీవు క్షమ్యామానంగా ఉన్నావు అంటే త్వరగా తర్వాత నీ జీవితం పూలబాటగా ఉంటుంది. చింత ఎందుకు? నీకు నేను ఎప్పుడూ ఎప్పుడూ కూడా కనుపాపగా ఉంటాను. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి హాయిగా ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఏమి అనుకున్నట్టు జరగడం లేదని దిగులు చెందనవసరం లేదు. నీ దిశ దశ మార్చే రోజులు ఖచ్చితంగా తీసుకొస్తాను. అది నీ పైన ఒట్టు. మరి చెప్తున్నాను, కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఎప్పుడూ కూడా ఆ శివయ్యను కూడా ప్రార్థిస్తూ ఉండు. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నీ సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలగిపోయేలా ఆశ్చర్యానికి గురి చేస్తాను. ఈరోజు నువ్వు మర్చిపోయేలాగా ఈరోజు నువ్వు మర్చిపోయేలాగా చేయను. జీవితమే ఒక అద్భుతంగా మార్చబోతున్నాను. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి అంతే. నీ జీవితంలో అకస్మాత్తుగా అనుకూలమైనటువంటి మార్పులు మార్పుల కోసం సిద్ధంగా ఉండు. ఇంకా ఊహించని ఆశీర్వాదాలతో అద్భుతాల దారిలో నువ్వు నడవబోతున్నావు. నీ పురోగతిని ఇక ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. సంతోషంగా ఆనందంగా నీవు జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉండు. ఎప్పుడూ కూడా ఈ బాబా నీకు తోడున్నాడు అనే విషయాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. నేను నీకు ఎప్పుడూ తోడుంటాను. ఆ శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉండి నీ జీవితంలో నువ్వు ఎన్నో రకాలమైనటువంటి శుభవార్తలను తప్పగా వింటావు. ఇది ఎప్పుడూ కూడా నేను చెప్తూ ఉంటాను. జాగ్రత్తగా ఉండు, ఎప్పుడూ ఆనందంగా ఉండు, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. జీవితం చాలా చిన్నది. అందులో మనం ఎలా బ్రతికాము అంటే కష్టాలతోనైనా బాధలతోనైనా ఇంకా సం సంతోషంతోనైనా ఏదైనా కానీ మనం ఉన్నప్పుడే ఆ బాధలైనా కానీ కష్టాలైనా కానీ అన్నింటినీ అనుభవించాలి. ఒక్కసారి సమయం వెళ్ళిపోయాక తిరిగి అది మనం ఎంత ప్రయత్నించినా కూడా మన దగ్గరికి రాదు. సమయం ఉన్నప్పుడే మనం ఏదైనా కానీ బాధైనా కానీ సంతోషమైనా కానీ సమయం ఉన్నప్పుడే మనం అనుభవించాలని చెప్తున్నాను. ఇంకా నీకు ఎవరూ లేరని దిగులు చెందకు. ఈ సాయి నీకు ఏమి కూడా ఎప్పుడూ కూడా ఇంకా ఎవ్వరూ లేరు అనే మాటను గుర్తు చేసుకోవద్దు. ఈ సాయి నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటాడు. నీకు తోడుగా నీడగా వెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ నీ కనుపాపలు నీకు ఎప్పుడూ కూడా ఆనందాన్ని, సంతోషాన్ని, బాధలను తొలగించడానికి నీ బాధలన్నీ తొలగిస్తాను, సంతోషాలను తప్పకుండా ఇస్తాను. కానీ నువ్వు కోల్పోయినటువంటి నీకు తప్పకుండా తిరిగి ఇస్తాను. సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం ఇంకా ఎప్పటికీ కూడా తిరిగి రాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే జాగ్రత్తగా సద్వినియోగం చేసుకో. కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చేది ఏది ఏదైనా కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. ఇంకా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే విధంగా నీకు అడగగానే ఏదైనా కానీ సంప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి నీకు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం జరిగింది, నువ్వు మీరే చేస్తున్నారు, నేను అడిగింది దాన్ని ఎన్నోసార్లు ఎన్నో పూజలు చేసినా కానీ ఎంతో వేడుకున్నా కానీ నాకు మాత్రం బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నాడు. అసలు నేను ఇంతవరకు బాబాని ఎంత నమ్ముకున్నాను, ఎంత నమ్మకాన్ని నేను ఆయనపై ఉంచాను, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావటం లేదు, ఏ కోరిక నెరవేరటం లేదు, ఏ సమస్య కూడా నాకు తీరటం లేదు అని అనుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, మీ తలరాతలో లేనిది ఒక కొలిక్కే రావటం లేదని మీరు అనుకోవచ్చు. మీ తలరాతలో లేని కొన్ని కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడని ఎప్పుడూ కూడా మీకు తెలుసా? నిజంగా అంటే ఒక మంచి మార్గంలో నడుచుకొని దేన్నైనా కానీ అన్యాయంగా కాకుండా మీ భగవంతుడు మీరు కష్టపడి సంపాదించింది ఎవరైనా కానీ మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యమైనా సరే మీ రాతలో లేనప్పటికీ కూడా భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. ఇలా అని ప్రతిదీ కూడా మీకు రావాల్సింది ఏమీ లేదు. అయితే బాబాగారు ఎప్పుడూ మీకు ఇవ్వలేదు అని అనుకుంటుంది ఏంటో తెలుసా? సమయం. ఏదైనా కానీ ఒక సమయానికి నువ్వు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఉన్నప్పుడే ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలని అంటారు కదా పెద్దలు. కాబట్టి నీకు ఏదైనా ఒకటి ప్రాప్తించింది అంటే నీవు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ధనమైనా, వస్తువైనా, బంధమైనా, సమయమైనా ఏదైనా సరే నీకు నీ అవసరం వచ్చినప్పుడు దాన్ని నువ్వు తప్పకుండా జాగ్రత్తగా పరుచుకోవాలి. అంతేకాని విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టకూడదు. అలాగే అవసరమైనటువంటి వాగ్దానాలతో బంధాన్ని కూడా తెంచుకోవద్దు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులను జాగ్రత్తగా పరుచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువను నీవు తెలుసుకోవాలంటే తప్ప దాని గురించి నువ్వు పూర్తిగా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ మన దగ్గర ఉన్నంత వరకే దాని విలువ ఉంటుంది. ఒక్కసారి చేయి జారుకుంటే దాని విలువ చాలా అంటే చాలా, ఎన్ని జన్మలెత్తినా మనకు దొరకదు. ఇదండి ఈరోజు మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.